Welcome to Kethaki properties YouTube channel అండి. మీరు చూస్తున్నటువంటిది ప్రీమియం డూప్లెక్స్ విల్లా అండి. ఫుల్లీ gated comunity సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ అండి. ఇది మనకి ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 30 ఫీట్ రోడ్కు ఉంటుందండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో లో బడ్జెట్లో విల్లా కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. మొత్తం ఇది 11 ఎకరాల్లో డెవలప్ చేసినటువంటి ప్రాజెక్ట్ అండి. ఇది మనకి మొత్తం 163 విల్లాస్ ఉంటాయండి. 3 BHK అండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 1850 SFT ఉంటుందండి బిల్టప్ ఏరియా వచ్చేసి మనకి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుందండి property వచ్చేసి. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి 24/7 సెక్యూరిటీ ఉంటుందండి. సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది, ల్యాండ్స్కేపింగ్ ఉంటుందండి, పవర్ బ్యాకప్ ఉంటుంది, కామన్ ఏరియాకు ఉంటుందండి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుందండి, బ్యాంక్వెట్ హాల్ ఉంటుంది, గెస్ట్ రూమ్స్ ఉంటాయండి మనకి, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్ ఉంటుంది. 20,000 SFT club house ఉంటుందండి దీంట్లో మనకి. చాలా పెద్దగా ఉంటుందండి క్లబ్ హౌస్ వచ్చేసి. సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వస్తే అలర్ట్ చేయడానికి కూడా మనకి యాక్సెస్ ఉంటుందండి. చూడొచ్చండి, ఇదంతా కిచెన్ ఏరియా. హాల్ వచ్చేసి డైనింగ్ హాల్ వస్తుందండి. 150 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది మనకి ఇది వచ్చేసి. పైకి వెళ్ళి చూపిస్తున్నాండి, పైన ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు మీరు. పైన వచ్చేసి ఇదంతా హాల్ అండి. పైన మనకి బాల్కనీ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది, చాలా బాగుంటుందండి వ్యూ కానీ వెంటిలేషన్ కానీ మనకి. That east ఫేస్లో ఉంటుంది కాబట్టి property ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్ ఉంటుంది చూడండి మాస్టర్ బెడ్రూమ్ కూడా. మనకు డ్రెస్సింగ్ ఏరియా కూడా వస్తుందండి దీంట్లోనే. 3 వాష్రూమ్స్ వస్తాయండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా ప్రీమియం కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగున్నాయండి. మనకి 1850 SFT వస్తుంది బిల్డప్ ఏరియా. మీకు 80 to 90% bank లోన్తో అవైలబుల్ ఉందండి ఈ property వచ్చేసి. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. అంతా ప్రీమియం ఉంటుందండి మొత్తం వచ్చేసి మనకి. 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి ఇది వచ్చేసి మనకి. ఇక్కడ నుంచి డైరెక్ట్ RTC bus ఉంటుందండి మీకు. లొకేషన్ వచ్చేసి మల్లంపేట ఎగ్జిట్ 4A దగ్గర ఉంటుందండి ఇది వచ్చేసి మనకి ప్రాజెక్ట్ మనకి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. ఎలాంటి కమిషన్ కానీ ఎలాంటి బ్రోకరేజ్ కానీ ఉండదండి దీంట్లో మనకి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. మీ దగ్గర కూడా మీ property సేల్ చేయాలనుకుంటే తప్పకుండా మన ప్రమోషన్ నెంబర్కి 950206 నెంబర్ కాల్ చేసి చెప్పొచ్చండి. నామినల్ ఛార్జెస్తోనే ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ కానీ కమిషన్ కానీ ఉండదండి మన ఛానల్ తరపున వెళ్ళిన వాళ్ళకి. ఇప్పుడు మీకు బాల్కనీ చూపిస్తాను, చూడొచ్చండి. చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి. ప్రైస్ వచ్చేసి 1,59,00,000 కోట్ చేస్తున్నారండి. 1,59,00,000, 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఎలాంటి రిమైనింగ్ ఛార్జెస్ ఏమి ఉండవండి. అన్ని ఛార్జెస్ ఇంక్లూడ్ అండి. ఒక్క రిజిస్ట్రేషన్ ఒకటే సపరేట్ ఉంటుందండి దీంట్లో మనకి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you.